Lakkoju Kumari vlogs అండి. అయితే ఇప్పుడు ఆషాఢ మాసం వచ్చేసింది కదండి. అందరూ ప్రతి మహిళలు ఏ చేతిని చూసినా ఎవరు చూసినా గోరింటాకు పెట్టుకోవాల్సింది ఈ ఆషాఢ మాసంలో. అది పెద్ద ఒక కథ ఉంది, దానికి కూడా గౌరీదేవమ్మ కథ ఉంది. ఏమండి, ప్రతి మహిళ కూడా ఆషాఢంలో కంపల్సరీ గౌరీదేవి పుట్టింటికి వెళ్ళద్ది. పుట్టింటికి వెళ్ళిన మూలంగా మనకి సరిగ్గా పండదని అంటారు, ఒక ఒక మాదిరిగా పండుద్ది. అది కాబట్టి ప్రతి వాళ్ళు కొత్తగా పెళ్ళైన వాళ్ళు పుట్టింటికి వెళ్ళిపోతారండి ఈ ఆషాఢంలో. ఓకే, కంపల్సరీ పెళ్లి కూతురు ఏంటి మొత్తం అందరూ చక్కగా ఆషాఢంలో ఈ పెట్టుకోవాలి తెలుసండి. గోరింటాకు పెట్టుకుంటారు ఎంతో వైభవంగా. గోరింటాకు గురించి చెప్పాలంటే అది మనకి ఎంతో ఇది ఎండ, ఎందుకంటే మన ఎండ తీవ్రత తట్టుకుని తట్టుకుని ఉంటాం కదండి. ఆ ఎండ తీవ్రతను తట్టుకుని ఉండటం మూలంగా వర్షాకాలం వర్ష చినుకులు పడతాయి కదా, కొంచెం వర్షం పడిన తర్వాత ఆషాఢంలో మనకి ఎందుకంటే కొంచెం శరీరం కూడా మనకు చల్లబడద్ది, చలవ చేసే గోరింటాకు అన్నమాట ఇది. మనకి అరిచేతుల్లో పెట్టుకుంటాం కదా, అది ఎంతో చలువనిస్తుందండి. మన అరచేతుల్లో పెట్టితే బీపీకి ఏంటి, బీపీ రానివ్వకుండా ప్రతిదీ. ఇది ఏంటంటే ఆయుర్వేదకు సంబంధించింది ఈ గోరింటాకు, తెలిసిందండి. చాలా మంచిది మన శరీరానికి. కాలు ఏదైనా కాలని పుండు ఏమన్నది బాగా దెబ్బ తగిలిందా, ఇంత పుండు అయిపోయినా, ఎంత బాగా ఎర్ర పుండు అయిపోయినా కానీ ఈ గోరింటాకు చక్కగా నూరేసేసి మీద పడితే మాడిపోద్దండి, బలమైంది, అంత ప్రయోజనమైంది ఈ గోరింటాకు, అంత మంచిదండి. ఈ గోరింటాకు స్పెషల్ అంటే అది చాలా మంచిది. మన ఆడవాళ్ళకి చలువ చేస్తుంది అనమాట, చలవనిస్తుంది ఇది. అందుకనే మనకి ఎంతో మంచిది. మగవాళ్ళు కూడా కొంతమంది పెట్టుకుంటారు, కొంతమంది పెట్టుకోకూడదు, పెట్టుకోకూడదు అనుకుంటారు, పెట్టుకోవచ్చు, దానికి ఏమీ ఇది లేదు. ఎందుకంటే ఇది ఆయుర్వేదకు సంబంధించింది తెలుసండి. గోరింటాకు చాలా మంచిది ఇది. అది ఆషాఢంలో పెట్టుకుంటాకి. చూశారు కదా, మొన్న మీకు చేపించానుగా, ఇదిగో గోరింటాకు నేను పెట్టుకున్నాను అనేసి. ఇదిగోండి చూసారా, ఈ రకంగా పండింది నాకు. మీరే చెప్పాలి, బాగా పండింది కదండి. ఇదిగోండి చూసారా, ఈ విధంగా నేను చక్కగా పెట్టుకున్నాను. చూసారు కదండి చక్కగా ఆషాఢంలో గోరింటాకు. ఆషాఢం అనే కాదండి, ప్రతి సా ఏ దేనికైనా అట్ల తద్దికేంటి మనం ఆడపిల్లకి మరి మెహందీ, పెళ్లి కూతుర్లకండి మెహందీ ఫంక్షన్ చేసుకుంటారు కదా, అప్పుడు గోరింటాకి సందడి తెలుసండి. గోరింటాకు సందడి, అట్ల తద్ది కూడా గోరింటాకు సందడి చూసారుగా. అది గోరింటాకున్న ప్రతిష్టత అది తెలుసండి. చాలా మంచిదండి గోరింటాకు. ప్రతి వాళ్ళు కూడా చక్కగా అయ్యో ఏంటి ఇలా అని అంటే కోళ్ళు మామూలుగా కొన్నాయి అని అంటే అది మామూలు, కాకపోతే చెట్టిన ఆకు పెట్టుకుంటే దాని ఇదే వేరండి. స్వచ్ఛమైన ఆకుది గోరింటాకు, చెట్టు ఆకు స్వచ్ఛమైనది ఆకు తెలుసండి. ఇది స్వచ్ఛమైన ఆకండి. ఇది మొన్న మీకు చూపించాను కదా, చక్కగా మందంగా చక్కగా పెట్టుకున్నాను కదా, ఈ రకంగా మీకు చూపించాను కదా. ఇదిగోండి చూసారా, ఈ రకంగా పండింది నా గోరింటాకు. చూసారుగా, ఈ రకంగా పండిందనమాట గోరింటాకు. మీరు కూడా కంపల్సరీ పెట్టుకోండి. మనం ఆడవాళ్ళం కదండి, పిచ్చి మనకి గోరింటాకు అంటే తెలుసండి. గోరింటాకు అంటే పిచ్చి. మన పిల్లలకి ఏంటి, మన పెద్దవాళ్ళం ఏంటి, అందరం చక్కగా పెట్టుకోవాలి. చూసారుగా ఈ రకంగా. ఇదిగోండి పండగ అనమాట ఇది, గోరింటాకు పండగ అప్పుడు ఆషాఢంలో కంపల్సరీ పెట్టుకుంటారు. ఓకే, మీరు కూడా పెట్టుకోండి, చాలా మంచిది. మన ఆరు ఒళ్ళు శరీరం చల్లబరుస్తుంది. బీపీ ఉన్న వాళ్ళకేంటి చాలా అన చక్కగా దీనికి సంబంధించిన చాలా మంచిదండి. మీకు చెప్పాను కదా, ఎంత మొండి పుండైనా గోరింటాకు ఎంత మెత్త ముద్ద నూరేసి, చెట్టుదే నూరేసి అంత ముద్ద పెట్టారంటే దెబ్బతో మాడిపోద్ది. చాలా మంచిది, మనకు చలవనిస్తుంది అనమాట తెలుసండి. ఓకే,
చెప్పాను కదా, చూసారా చక్కగా ఇదిగోండి ఈ విధంగా చక్కగా పెట్టుకున్నాను. ఇదిగోండి గోరింటాకు పండిన తర్వాత మీకు చూపిస్తాను. చూసారు కదండి, ఈ విధంగా చక్కగా పెట్టాను. ఇందాక చెప్పాను కదా మీకు. ఇదిగోండి గోరింటాకు, ఆషాఢ మాసం కదా, చక్కగా ఆషాఢంలో మనం చక్కగా పెట్టుకొని ఈ రకంగా చేసుకోవాలండి. ఆడ చూసారా, మన ఆడవాళ్ళకి ఎంతో ప్రీతికరమైంది ఈ గోరింటాకు. చూసారుగా, ఈ విధంగా చక్కగా పెట్టుకున్నా. మళ్ళీ మీకు ఎలా పండింది ఏంటి అది కూడా మీకు చూపిస్తాను. ఓకే, చూసారు కదా అది. ఓకే,
పెట్టుకోవాలి. చూసారుగా.